అమ్మవారు చెప్తోంది, ఒక్కడు కూడా నీ హెచ్చరించట్లేదా? ఒక మంచి మాటను చెప్పి పాలకుని నియంత్రించే మేధావులు లేకపోతే ఆ రాజ్యం ఎదగదు. ఏం సత్పురుషులు లేరా నీకు? ఒకవేళ ఉన్నా వాళ్ళ మాటలు నువ్వు చెవిని పెట్టవా అని అడిగింది. వాళ్ళు చెప్పినా నువ్వు వినలేదు అంటే నీతో పాటు నీ వంశమంతా సమూలంగా నాశనమైపోయే యోగం నీకు ప్రాప్తించింది అని అర్థము. చూసారా ఎంత ధైర్యంగా మాట్లాడుతుందో. అవినీతిపరుడైన పాలకుడు, ఇంద్రియ నిగ్రహం లేని పాలకుడు ఉంటే ఆ రాజ్యానికి ఎన్ని సంపదలు ఉన్నా అది అభివృద్ధి సాధించదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి, ఇది సీతమ్మ చెప్పిన మాట. కాబట్టి నువ్వు చేస్తున్న అధర్మం వల్ల నాశనమవుతావు, జాగ్రత్త. రాముడి నుంచి నన్ను విడదీయలేరు. రాముడు నేను ఒక విడదీయని వాళ్ళము. ఇక్కడ అత్యద్భుతమైన అమ్మ మాట చెప్తోంది, అనన్యా రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయథ. మొత్తం ప్రపంచ వాంగ్మయంలో అత్యద్భుతమైన మణిదీపంలా ప్రకాశించే శ్లోకం అండి ఇక్కడ. ఇలాంటి ఉపమానం ఎవ్వరూ చెప్పలేదు భార్యాభర్తల బంధానికి, ఒక్క భారతీయ ఋషి వాంగ్మయం తప్ప. తెలుసుకోండి, ఇక్కడ భార్యాభర్తలంటే ఇది. భాస్కరేణ ప్రభాయథ, సూర్యుడికి కాంతి ఎలాగో రాముడికి నేను అలాగా. చాలు, ఇదొక్క మాట చాలు. ఇక్కడ సూర్యుని కాంతిని వేరు చేయండి, వల్ల కాదు. అందుకే భార్యాభర్త కలిసి ఒక్కటి, తెలుసుకోండి. ఇక్కడ వారిని ఎవరు విడదీయలేరు. అది భారతీయ సంస్కృతిలో దాంపత్య ధర్మం యొక్క ఔన్నత్యం అక్కడ కనబడుతోంది. అసలే దుఃఖంతో ఉన్న నన్ను నువ్వు రామునికి అప్పగించు, క్షేమంగా ఉండు నాయన. ఎంత చక్కగా చెప్తుంది, నువ్వు క్షేమంగా ఉండు, నీ వాళ్ళందరూ క్షేమంగా ఉంటారు. ఇవ్వలేదనుకో నాశనమైపోతావు, జాగ్రత్త అన్నది. ఇక్కడ చూడండి ఎంత గట్టిగా అంటున్నదంటే, నువ్వు ఇవ్వలేకపోతే మొత్తం నాశనం అవుతావు, కనుక ముందుగానే నన్ను రాముడికి అప్పగించు. రాముడి దయామయుడు తెలుసా, ఎంత దయామయుడు అంటే ఎన్ని తప్పులు చెయ్యు, ఒక్కసారి దండం పెట్టి రామా తప్పు చేశాను ఇకపై చెయ్యనంటే క్షమిస్తాడు. అంత దయాస్వరూపుడు. శరణాగత వత్సలుడైన రామచంద్రమూర్తితో మిత్రత్వం తెచ్చుకుంటే నువ్వు బ్రతికి బట్ట కడతావు, లేకపోతే నీ బ్రతుకుండదు సుమా. రాముడి పరాక్రమం నీకు తెలుసు, భయపడ్డావు నువ్వు. అందుకే రామలక్ష్మణులు లేకుండా చేసి రామలక్ష్మణులు లేకుండా చూసి నన్ను అపహరించావు. నువ్వు నిజంగా పరాక్రమ సంపన్నుడైతే రామలక్ష్మణులు ఉండగా వాళ్ళ ముందు పడిని తీసుకొచ్చావా? నువ్వు రామలక్ష్మణుల వాసన చూకినా నిలబడలేవు. ఎలాంటిదంటే సునా శార్దూలయోరివా, పెద్ద పులుల వాసనకి కుక్క దగ్గరికి రాలేనట్లు రామలక్ష్మణుల జాడ ఉంటే నువ్వు దగ్గరికి వెళ్ళలేవు. ఎంత ధైర్యంగా చెప్తుందండమ్మా. చూశారా, స్త్రీ అబల అంటారు, సీతమ్మ సబల, గుర్తుపెట్టుకోండి. అదే దుఃఖిస్తూ చెట్టు కింద కూర్చుంది అనుకోవద్దు. సీతమ్మ దగ్గర నుంచి ప్రతివారు నేర్చుకోవాల్సిన గొప్ప గుణం అది. ఆపదలో కూడా ధైర్యం విడిచిపెట్టకుండా ఉండగలిగితే భగవంతుడు రక్షిస్తాడు. కుందేలు గజం మీదకి ఎగిరినట్టు ఎగురుతున్నావు నువ్వు, ఏమనుకుంటున్నావు, సిగ్గులేదు అన్నది ఇక్కడ. వెంటనే రావణుడికి మహా కోపం వచ్చి నిగ్రహించుకున్నాడు. నిగ్రహించి ఒకడు అంటున్నాడు, స్త్రీలు అంతేలే, మెత్తగా మాట్లాడుతున్న కొద్దీ చేతకాని వాడు అనుకుంటా. ప్రేమ గుడ్డిది, ప్రేమ చెడ్డది అంటారు. నిజమే, గుడ్డిది గనకనే చంపి తినాల్సిన నిన్ను నేను ప్రేమిస్తూ కూర్చున్నాను. నువ్వన్న ఒక్కొక్క మాటకి ఒక్కొక్కసారి చంపాలి నిన్ను.
అయినప్పటికీ చంపలేదు అంటే నీ మీదున్న కామం చేత నేను ఆ పని చెయ్యలేకపోతున్నాను సుమా. ఇప్పుడు చెప్తున్నాను, ఇవాళ నుంచి నీకు 2 నెలలు గడువిస్తున్నాను. ఎన్ని? 2 నెలలు. విన్నావా? ఎందుకు ఇన్ని మార్లు అనడం? పైనున్నవాడు వినాలి. 2 నెలల్లో తీసుకుపో బాబు నన్ను అని వాడికి చెప్తున్నాడు అనమాట. అది అసలు సజెషన్. 2 నెలలు గడువిస్తున్నాను. ఈ రాక్షస స్త్రీలందరూ నయాన్నో భయాన్నో నీ మనసు మార్చాలి. 2 నెలల తర్వాత నువ్వు అంతఃపురానికి రావాలి. ఒకవేళ అంతఃపురానికి రాకపోతే 2 నెలల తర్వాత నిన్ను నా వంటశాలికి పంపిస్తారు, నా పొద్దుటిపూట భోజనానికి నిన్ను వండుతారు అన్నాడు. అని మాట్లాడుతూ మీదకొస్తూ ఉంటే సీతమ్మ అలా చూసింది. చూడండి ఎంత దృఢంగా కూర్చుని మాట్లాడుతుందో. అప్పుడు ఒక్కసారి వెనక్కి తగ్గాడు రావణాసురుడు. తనదైన రాజ్యంలో తనదైన రాక్షసుల మధ్య భయపడి వెనక్కి తగ్గాడు రావణాసురుడు. తనది కాని రాజ్యంలో తన వారు కాని వారి మధ్యలో ధైర్యంగా నిలబడుతోంది సీతమ్మ. ఎక్కడి నుంచి వచ్చింది ఆవిడికి ధైర్యం? వాల్మీకి అత్యద్భుతమైన పదం వాడాడు ఇక్కడ, వృత్త సౌండీర్య గర్విత. అత్యద్భుతమైన మాట. ఎక్కడి నుంచి సీతమ్మకి ధైర్యం వచ్చిందంటే క్యారెక్టర్ వల్ల వచ్చిన ధైర్యం ఇది అన్నాడు ఇక్కడ. క్యారెక్టర్ ధైర్యాన్ని ఇస్తుంది. నీ క్యారెక్టర్ నీకు ఆపదలో ధైర్యాన్ని ఇస్తుంది, తెలుసుకోండి. ఇక్కడ వాడి దగ్గర అన్నీ ఉన్నాయి, క్యారెక్టర్ లేదు. నిలబడి చూస్తోంది. మీదకొస్తున్నటువంటి రావణుణ్ణి చూస్తూ అంటోంది, రక్కసి మీది మీదికి రాకుము కాకుము బూది ప్రోవుగా, ఎక్కడి కట్లు వచ్చెదవు నేనెవరన్ రఘురాజు కోడలన్, బిక్కమొగమ్ము తోడ కనిపించినదైనను దిక్కుమాలినట్లొక్క పతివ్రతా మహిమయున్నది శాప సమర్థమిచ్చటన్. రక్కసి మీది మీదికిని రాకుము కాకుము బూది ప్రోవగా. అలా మీద మీదకి వస్తావేంటి, బూడిదైపోతావు జాగ్రత్త. బిక్కమొహంతో కనిపిస్తున్నాను చేతకాని దాని వరకున్నావేమో, నేను తగలబెట్టగలిగిన తపశ్శక్తి నా దగ్గర ఉంది, జాగ్రత్త అన్నది ఇక్కడ. ఇదండి రహస్యమైన ఒక అంశం. నేను నిన్నెందుకు బూడిద చేయట్లేదు అంటే రాముడు ఆజ్ఞ లేదు గనక, నా తపస్సుని ఖర్చు చేయకూడదు గనక. 2 కారణాలు చెప్పింది. ఇంత దృఢంగా మాట్లాడగానే మహాకోపంగా ఊగిపోయాడు. పక్కన ఉన్నటువంటి రాక్షసకాంతలు వెనక్కి లాగారు. ఆగు ఆగు, చెప్పేవుగా 2 నెలలని, కొంచెం ఓపిక పట్టు, ఈ 2 నెలల్లో వీళ్ళందరూ మనస్సు మార్చడానికి చూస్తారు అని చెప్పగానే 2 నెలలు 2 నెలలు అనుకుంటూ వెళ్ళిపోయాడు రావణాసురుడు అక్కడ. ఇప్పుడు సీతమ్మ దుఃఖితై ఉన్నది. చుట్టూ రాక్షసకాంతలు ఉన్నారు. హనుమ పైనుంచి చూస్తున్నాడు. ఈమె దీనురాలా ధీరురాలా అని ఆలోచనలో పడ్డాడు ఆయన. చూడ్డానికి దుఃఖిస్తున్నట్టు కనబడింది, కానీ ఎంత ధైర్యంగా ఉన్నది. ఆ తర్వాత రాక్షస స్త్రీల నడుమ సీతమ్మ ఉన్నది. అప్పుడు అంతవరకు సీతమ్మ మాటల్ని విన్నటువంటి ఆంజనేయ స్వామి వారు సీతమ్మ యొక్క దృఢత్వాన్ని పరిశీలించినటువంటి వాడికి ఇప్పుడు సీతమ్మలో మరొక కొత్త కోణం కనబడింది. అసలు సీతమ్మను చూస్తే వెంటనే రామస్వామికి తగినటువంటి ఇల్లాలు అని అనిపిస్తున్నది. స్పష్టముగా ఈమె రాముని ఇల్లాలు అని ముందే రుజువైంది. ఇప్పుడు రావణ మాటలతో స్పష్టమైంది. అటు తర్వాత ఆంజనేయ స్వామి వారు తర్వాత జరగబోతున్న విషయాలు గమనిస్తున్నాడు. వెంటనే రాక్షస స్త్రీలు, అసలే వాళ్ళు రాక్షస స్త్రీలు, వాళ్ళకి ఇప్పుడు లైసెన్స్ ఇచ్చాడు రావణాసురుడు.
హింసించో భయపెట్టో ఈమె మనస్సు మార్చండి అన్నారు. అటు రావణుడు వెళ్ళాడో లేదో ఇంకా అప్పటి నుంచి వాళ్ళ క్రూరమైన మాటలు ప్రారంభమయ్యాయి. క్రూరంగా మాట్లాడడం, మనస్సు నొచ్చుకునేలా మాట్లాడడం, ఇవన్నీ రాక్షస లక్షణాలు. ఎంతకాలం రావణుడు ప్రీతితో తెచ్చాడు ఈవిడని చెప్పి నోరు కట్టు కూర్చున్నారు కొంతమేరకు. ఇప్పుడు ఆయన మీ ఇష్టం అనగానే ఇంకా అన్ని రకాల మాట్లాడుతూ మాటలతో హింసిస్తున్నారు. అవన్నీ వింటున్నాడు ఆంజనేయ స్వామి వారు. ఎంత సమర్థుడైనప్పటికీ కూడా అవి వింటున్నప్పుడు ఆయన నిగ్రహించుకుని ఉన్నాడు, కానీ దిగి ఒక్కడు కొట్టలేదు వాళ్ళు చూడండి. అందుకే ఎంత ప్రతాపం ఉన్నా సమయం చూసి ప్రవర్తించాలి అనేది హనుమ దగ్గర నేర్చుకోవలసిన ఒకానొక సులక్షణం. ఆ రాక్షస స్త్రీలు మాట్లాడుతున్నారు, ఏమి మా ప్రభువు నీకు ఆనడం లేదా? ఏం తీసిపోతాడు రాముడికి మా ప్రభు? బ్రహ్మ నుంచి నాలుగవ తరం వాడు మా ప్రభు. పైగా ఆయన ఆయువు ఇప్పటికి ఆయన వయస్సు ఎంత అనుకుంటావు? నీ లెక్క కంద తెలుసా ఎన్న ఏళ్లవాడో. కానీ ఎప్పుడూ నిత్య యవ్వనంగా ఉంటాడు, వార్ధక్యం అనేది లేదు. ఇతను గొప్పతనాన్ని చెప్తున్నారు రాక్షస కాంతలు. ఆయనే చెప్పుకున్నాడు చాలా. పంచభూతాలు ఆయన కనుసన్నల్లో ఉంటాయి, గాలి కూడా ఆయన చెప్పినట్టు వీచుతుంది, సూర్యుడు కూడా ఈయన ఇచ్చిన అనుసరించి ప్రకాశించవలసిందే. పంచభూతాలు ఆయన అధీనంలో ఉంటాయి. దేవతలు చేతులు కట్టుకుని కింకరులై ఉంటారు ఈయన దగ్గర, అంటే ఏం చెప్తే చేస్తామని అంటూ ఉంటారు. అలాంటి వాడు మా రావణ బ్రహ్మ. ఇక మీ రాముడా రాజ్యహీనుడై ఉన్నటువంటి వాడు, ఏమి చేతకాని వాళ్ళ తిరుగుతున్నాడు. ఇందాక మా ప్రభు చెప్పాడు కదా, అసలు ఉన్నాడా లేదా అని కూడా సందేహమని ఇలా తలొక రకంగా మాట్లాడుతున్నారు. మరికొందరు అంటున్నారు, నిన్ను అసలు కాల్చుకు తినాలి, మా రాజుగారు నిన్ను మోహించారు గనక మేము ఊరుకున్నాం, కానీ నిన్ను చూస్తుంటే నోరూరుతుంది, ఎందుకంటే నరమాంస భక్షకులు మేము. ఒకవేళ రాజుగారి మాట వినకపోతే నిన్ను విందు చేసుకుంటాం అందరం కూడాను. ఇలాంటి మాటలాడుతున్నారు. పైగా నీ ప్రభువుని ఎవరినైతే అంటున్నావో వాడు దీనుడు, రాజ్యహీనుడు. ఈ మాటలు వినగానే ఇంకా రామనింద భరించలేక సీతమ్మకు అద్భుతమైన మాట చెప్తాం చూడండి. దీనుడైనా రాజ్యహీనుడైనా నా భర్త నాకు గౌరవ స్థానము. ఇది సీతమ్మ చెప్పిన అద్భుతమైన మాట చూడండి. ఇక్కడ భర్త అనగానే గౌరవస్థానం, అతడు ఉన్నవాడా లేనివాడా ఇవన్నీ అనవసరం, అతడు గౌరవస్థానమే. అతడిని నేను నిరంతరం అనురాగముతో ఆయన అనుసరిస్తున్నాను.